ఇటీవల మృతి చెందిన ప్రముఖ జాలికులు, వ్యక్తిత్వ వికాస నిపుణులు డాక్టర్ బివి పట్టాభిరామ్ సంస్మరణ సభను గురువారం కరీంనగర్ కళాభారతి ప్రాంగణంలో నిర్వహించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మ్యూజిషియన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం సందర్భంగా పట్టాభిరామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ, మ్యాజిక్ నేర్చుకోవడానికి పెద్దగా అవకాశాలు లేని రోజుల్లో పట్టాభిరామ్ ఇంద్రజాల రహస్యాలను వివరిస్తూ దినపత్రికలలో, పిల్లల మాసపత్రికలలో వ్యాసాలు రాశారన్నారు. కొంతమంది నిరుద్యోగ యువతను చేరదీసి ప్రభుత్వ సహకారంతో హైదరాబాద్ బాలనందనంలో శిక్షణనిచ్చి ఉపాధి కల్పించారని తెలిపారు. అలా శిక్షణ పొందిన పలువురు మ్యాజిక్ ను వృత్తిగా స్వీకరించారని, ప్రముఖ ఇంద్రజాలికులు రాణిస్తున్నారని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇంద్రజాల వ్యాప్తికి పట్టాభిరామ్ విశేష కృషి చేశారని, వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా తన ఉపన్యాసాల ద్వారా అనేక మందికి ప్రేరణ కలిగించారని చెప్పారు. ఆయన మృతి మేజిక్, వ్యక్తిత్వ వికాస రంగాలకు తీరని లోటన్నారు.
కీర్తిశేషులు పివి పట్టాభిరామ్ గారు మెజిషియన్గా, హిప్నాటిస్ట్గా, వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా ఈ వీటికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా గ్రంథస్థం చేసినటువంటి బహు గ్రంథ రచయితగా కూడా మన ఉభయ తెలుగు రాష్ట్రాలలో అందరికీ కూడా తెలుసు. వారు రాసినటువంటి పుస్తకాలు కేవలం తెలుగులో మాత్రమే కాకుండా తమిళంలోనూ, కన్నడంలోనూ, ఇంగ్లీషులోనూ కూడా అనువాదం కావడం జరిగింది. అటువంటి పట్టాభిరామ్ గారు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. అయితే పట్టాభిరామ్ గారి గురించి మనం ఇంతగా చెప్పుకోవడం అంటే ఏంటంటే, ఒకనాడు ఇంద్రజాలానికి ఇంత అవకాశం, నేర్చుకునే అవకాశం లేనటువంటి రోజుల లోపల ఒక దినపత్రిక లోపల, ఒక పిల్లల మాసపత్రిక లోపల కూడా తను ఇంద్రజాలానికి సంబంధించినటువంటి వ్యాసాలు రాయడమే కాకుండా సీక్రెట్స్ని రివీల్ చేయడం మూలంగా ఎంతోమంది ఆ వ్యాసాలు చదివినటువంటి వాళ్ళు మ్యాజిక్ మీద ఆసక్తి పెంచుకొని ఇంద్రజాలికులుగా ఎదిగినటువంటిది సందర్భం ఉన్నది.
డియర్ ఫ్రెండ్స్, మన పెద్దలు మరియు మన మ్యాజిక్ యావత్ తెలుగు రాష్ట్రాలకే గొప్ప మన హిమాలయ పర్వతం లాంటి వారు, సీనియర్ మ్యూజిషియన్స్, ఎంతోమందికి గురువులు అయినటువంటి పెద్దలు బివి పట్టాభిరామ్ గారు 30 తారీఖు రోజు ఆకస్మికంగా మరణించినారని, పరంపదించినారని తెలిసి అందరం కూడా చాలా బాధపడ్డాం. సో అదేవిధంగా మరి వారు చేసినటువంటి సేవలు మన మ్యాజిక్ రంగానికి కానీ, తర్వాత ఇతర అనేక రకాల పుస్తకాలు కానీ, తర్వాత వ్యక్తిత్వ వికాసానికి సంబంధించినటువంటి కానీ ఎన్నో సభలు సమావేశాలలో ఎంతోమందిని మోటివేట్ చేసినటువంటి గొప్ప వ్యక్తి, మహనీయుడు. వారు లేనటువంటి లోటు మన కరీంనగర్ జిల్లా మెజిషియన్స్, తర్వాత ఇంక ఇతర అన్ని జిల్లాల మెజిషియన్స్ మాత్రమే కాకుండా అందరికి కూడా ఒక తీరని లోటుగా భావిస్తూ.
ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మల్లేశం, యతిరాజ్, సభ్యులు మేజిక్ రాజా, జక్కని రాజు, మేజిక్ హరి, గుర్రం శ్రీనివాస్, కెఎన్ చారి, జితేందర్, కాంతారావు, రవి తదితరులు పాల్గొన్నారు.